నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల డెబ్భై ఐదవ వినిపించే కథ V K six seven five Shri Kothapalli Udayababu గారి కథ పడమటి సూర్యోదయం. వృత్తిరీత్యా ప్రధానోపాధ్యాయులైన శ్రీ కొత్తపల్లి ఉదయబాబు ప్రవృత్తిరీత్యా కథా రచయిత, కవి, నటుడు, కార్టూనిస్టు, ద్విగళ గాయకుడు. తెలుగు సాహితీ సమాఖ్య అనే సాహితీ సంస్థకు అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా, అష్టావధానాలు శతావధానాలలో పృచ్ఛకునిగా వ్యవహరించిన శ్రీ ఉదయబాబు కథా రచయితగా ఐదు కథా సంపుటాలు, రెండు నవలలు, ఒక కవితా సంపుటి, ఒక నానీల సంపుటిలను వెలువరించారు. ఆకాశవాణిలో నాటక రచయితగా దాదాపు పదిహేను సాంఘిక నాటికలలో ప్రధాన పాత్రధారిగా నటించి పలు పరిషత్తులలో బహుమతులు పొందారు. సినీ నటునిగా ఐదు చిత్రాలలోనూ ఐదు టెలిఫిల్మ్స్లోనూ తనదైన నటనతో ప్రశంసలు పొందారు. మూడు యూట్యూబ్ ఛానల్స్ నిర్వహిస్తూ భగవద్గీత ప్రచారకునిగా తెలుగు కథానికా సాహిత్యాన్ని తన గళంలో చదువుతూ నిర్విరామ సాహితీ కృషి చేస్తూ కొనసాగిస్తున్నారు. వారి కథ పడమటి సూర్యోదయం నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తున్నాను. రచయిత మిత్రులు శ్రీ సత్యజిత్ రే శ్రీకూర్మం గారు ఈ కథకు అర్థవంతమైన ముఖచిత్రాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో థంబ్నెయిల్గా చిత్రీకరించి పంపారు. వారికి నా ధన్యవాదాలు, అభినందనలు, ఆశీస్సులు. ఇక కథలోకి ప్రవేశిస్తాను. ట్రెజరీ ఆఫీసులో క్యూలో నిలబడి లైఫ్ సర్టిఫికెట్ ఇచ్చేసరికి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలైంది. ఉదయం నుంచి లైన్లో నిలబడటం వల్ల చాలా నిస్త్రాణ అనిపించింది సత్యమూర్తికి. పది నిమిషాల్లో బస్సుంది, కానీ హోటల్లో ప్లేట్ మీల్స్ అయినా తినేసి బస్ ఎక్కటం మంచిది అనిపించింది ఆయనకి. కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించింది. ట్రెజరీ ఆఫీస్ చెట్టు కింద బెంచి మీద కూలబడ్డాడు. చేతికి ఉన్న సంచిలోంచి మంచినీళ్ల బాటిల్ తీసుకుని గొంతు తడుపుకున్నాడు. ఈ రోజుల్లో కుర్ర ఉద్యోగస్తులకి అసలు మంచి మర్యాద, పెద్దలంటే గౌరవం అలాంటివేమీ లేకపోవటం చాలా బాధ అనిపించింది అతనికి. లైఫ్ సర్టిఫికేట్ తీసుకునే అతను రావటం టైంకే వచ్చాడు. బయోమెట్రిక్ ద్వారా ఆఫీసుకి వేళకు వచ్చినట్టు ముద్ర వేసి ఫోన్ వచ్చిందని సీట్లో కూర్చోకుండా వెళ్ళిపోయాడు. అరగంట తర్వాత వచ్చాడు. అప్పటికే లైన్లో ముసలి వాళ్ళెందరో కాళ్ళు పీక్కుపోతూ నిలబడున్నారు.
పొరుగురు వెళ్ళాలి నాయనా, మళ్ళీ బస్సు దొరకదు. ఈ ఫారం తీసుకుని మా చేత కూడా వేలిముద్ర వేయించేసుకుంటే మేం భోజనం సమయానికైనా ఇంటికి చేరతాం బాబూ అని బతిమలాడారు ఇద్దరు ముగ్గురు. అయితే ఏం చేయమంటారండి? మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మాకేమైనా సరదానా? సంవత్సరానికి ఒకసారి ఇచ్చేది ఇలా వచ్చిన వెంటనే పని అయిపోవాలంటే ఎలా? మా ఇబ్బందులు మాకుంటాయి అని విసుక్కున్నాడు అతను. పోనీ కూర్చోడానికైనా ఏవైనా బెంచీలు వేయించండి నాయనా అడిగారెవరో. ఆఫీసులో ఈ ఇరుగ్గదిలో బెంచీలు ఎక్కడ వేయించమంటారండి? నిలబడలేనోళ్ళు బయట చెట్ల కింద బెంచీల్లో కూర్చోండి. మీరు పూర్తి చేసిన ఫారాలు ఎలా ఇస్తే నే వరుసలో పిలుస్తాను అన్నాడు అంతే. మా ఫారం ఇదిగో, మాది పైన పెట్టు నాయనా అంటూ అందరూ ఒక్కసారిగా ముగేయడంతో, ఓయ్ రంగయ్య, వీళ్ళ ఫారాలన్నీ తీసుకుని వరుసలో పెట్టు అని అటెండర్కి అప్పగించి మళ్ళీ సెల్ ఫోన్ పుచ్చుకుని బయటికి వెళ్ళిపోయాడు ఆ కుర్ర ఉద్యోగి. మళ్ళీ అందరూ తమ తమ కాగితాలు తీసుకుని ఆ అటెండర్ వెనకాల పడిపోయారు. ఈ జనాలు అంతే, ఒకడెవడో మొదలు పెడతాడు, వాడి వెనకాల అక్కడేదో జరిగిపోతున్నట్టు గొర్రెల మందలా వెళ్ళిపోతారు. తీరా చూస్తే హడావిడి తప్ప పని జరగదు. చేసే ఉద్యోగం పట్ల బాధ్యత నిబద్ధత లేని ఇలాంటి వాళ్ళ వల్ల ప్రజలు ఇబ్బందులు పడినా వాళ్ళకి చీమ కుట్టినట్టుగా కూడా అనిపించదు. ఎందుకంటే వాళ్ళు పడుతున్న ఆ ఇబ్బంది ఈ ఉద్యోగులకు ఆ వయసులో రాదు కాబట్టి. కొంచెం నీరసం తగ్గింది అనిపించడంతో లేవబోతున్న సత్యమూర్తి దగ్గరికి బట్టతల కలిగి ఇన్షర్ట్ చేసుకున్న ఒక వ్యక్తి వచ్చి పక్కన కూర్చున్నాడు. ఏం పని మీద వచ్చారు బాబూ? అడిగాడు సత్యమూర్తి అతణ్ణి. లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వడానికి వచ్చానండి. నేను డిగ్రీ కాలేజీ లెక్చరర్గా ఇక్కడే రిటైర్ అయ్యాను. వైజాగ్ మా సొంత ఊరు, అక్కడ ఉంటున్నాను. సంవత్సరానికి ఒకసారి వచ్చి ఈ లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చి వెళ్తుంటాను. ఇంకా పావుగంట టైం ఉంది, అయినా లంచ్ బ్రేక్ అని వెళ్ళిపోయాడు ఆ కౌంటర్లో కుర్రాడు అన్నాడు అతను. నేను ఉదయం పది గంటలకు వచ్చాను బాబూ. అటు ఇటు మాయ చేసి ఒకటి నలభై ఐదుకు తీసుకున్నాడు నా అప్లికేషన్. నా తర్వాత వాటితో కౌంటర్ మూసేశాడు. వస్తాను బాబు, పొట్టలో ఏదో ఒకటి పడకపోతే ప్రాణం పోయేలా ఉంది లేచాడు సత్యమూర్తి. అతను వెంటనే రియాక్ట్ అయ్యాడు. మీరు పెద్దవారు, బాగా నీరసంగా కనిపిస్తున్నారు. మీకు అభ్యంతరం లేకపోతే తినడానికి మీకేం కావాలో నేను తీసుకొస్తాను. మీల్సా టిఫినా ఏం తింటారు అడిగాడు అతను. అక్కడ చెట్టు కింద పది మందిలోనూ అన్నం తినడం ఇష్టం లేక టిఫిన్ చాలు బాబు అన్నాడు సంచిలోంచి డబ్బులున్న మూట తీయబోతూ సత్యమూర్తి. పర్వాలేదు నాన్నగారు, నే తెస్తాను, వచ్చాక డబ్బులిద్దురుగాని అన్నాడు అతను వెళ్ళిపోతూ. మీరు చూస్తే యాభై ఏళ్ల వాడిలా ఉన్నారు, మీరు రిటైర్ అవటం ఏంటి బాబు? మీ పేరు? అదే తర్వాత చెప్తానండి నాన్నగారు, నా పేరు సూర్యకృష్ణ అనేసి వడివడిగా వెళ్ళిపోయాడు.
పది నిమిషాల అనంతరం పార్సిల్ చేసిన రవ్వదోశ వాటర్ బాటిల్తో వచ్చి సత్యమూర్తి పక్కన కూర్చున్నాడు. సత్యమూర్తి తినేంత వరకు పక్కనే కూర్చున్నాడు. తిన్నాక సూర్యకృష్ణకు డబ్బులు ఇవ్వబోయాడు సత్యమూర్తి. సూర్యకృష్ణ సున్నితంగా తిరస్కరించాడు. మీ స్థానంలో మా నాన్నగారు ఆకలితో ఉంటే తెచ్చిపెట్టనా సార్ అన్నాడు సత్యమూర్తి చేతులు పట్టుకుని. సత్యమూర్తి కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. బాబూ, ఈ పవిత్ర భారతదేశంలో ఇంకా మీలాంటి పిల్లలుండబట్టే మాలాంటి తండ్రులు బతుకుతున్నారు. నిస్తేజంగా ఉన్న ఆయన కళ్ళ వెంట జలజలా రాలిపోయిన కన్నీళ్లను తుడిచి అడిగాడు సూర్యకృష్ణ. మీ వయసెంత నాన్నగారు? డెబ్భై ఆరేళ్లు బాబు. ఈ వయసులో మీరు ఒక్కరే రాకపోతే మీకు తోడుగా ఇంకొకరిని ఎవరినైనా తెచ్చుకోవచ్చుగా నాన్నగారు. అంతే, ఒక్కసారిగా దోసిలిలో ముఖం దాచుకుని బావురుమన్నాడు సత్యమూర్తి. సూర్యకృష్ణ కదిలిపోయాడు. నాన్నగారు, మిమ్మల్ని అనవసరంగా బాధపెట్టానేమో, I'm really sorry. కానీ మీరు ఎందుకో ఎందుకో బాధపడుతున్నారు. మీకు అభ్యంతరం లేకపోతే చెప్పచ్చుగా అన్నాడు ఆవేదనగా. వద్దులే బాబు, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. మీ పని పాడు. ఇప్పటికే మీ డబ్బులు ఖర్చు పెట్టించాను, మీ పని చూసుకోండి అని లేవబోయాడు సత్యమూర్తి. వాడు భోజనానికి పోయాడు నాన్నగారు, వచ్చేసరికి గంట పడుతుంది. మీకు చెప్పడం ఇష్టం లేకపోతే వదిలేండి, పదండి మిమ్మల్ని బస్ ఎక్కిస్తాను. ఇంతకీ మీరు ఏ ఊరు వెళ్ళాలి? రాజానగరం వెళ్ళాలి. ఏం చెప్పమంటావు బాబూ, నేను జిల్లా పరిషత్తులో అటెండర్గా చేసి రిటైర్ అయ్యాను. ఇద్దరు అమ్మాయిల తర్వాత చాలా కాలానికి ఒకే ఒక అబ్బాయి పుట్టాడు. ఇద్దరు అమ్మాయిలకి సర్వీసులో ఉండగానే పెళ్ళిళ్ళు చేశాను. వాణ్ణి గారాబంగా పెంచాను. వాడు కోరిందల్లా ఇచ్చాను. కష్టపడి చదివించాను. వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుని ఒక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గుమాస్తాగా ఉద్యోగం వేయించాను. పెళ్లికి ముందే ఎవరినో ప్రేమించి కడుపు చేసి ఇంటికి తీసుకొచ్చాడు. ఒక మనవడు ఇక్కడే ఇంజనీరింగ్ వెలగబడుతున్నాడు. వాణ్ణి సాయం రారా అన్నాను, కుదరదు అన్నాడు. కోడల్ని రమ్మన్నాను. నీకు నీ పెళ్ళానికి వంట ఎవడు చేస్తాడు అని అడిగింది. నేను మా ఆవిడ వయసు ఉడిగిపోయాక వాడి దగ్గరే ఉంటున్నాం బాబు.
పెన్షన్ డబ్బంతా ఏటీఎం కార్డుతో వాళ్లే తీసేసుకుంటారు. మందులు తెచ్చిపెట్టమంటే కోపం, ఉక్రోషం పట్టలేక ఏదైనా మాట అంటే ఈ మధ్య కొట్టడానికి కూడా చెయ్యెత్తడం నేర్చుకున్నారు. చావలేక బతుకుతున్నాం బాబు, ఇదే మా కథ అన్నాడు భుజం మీద తుండుగుడ్డతో ముఖం తుడుచుకుని. ఒక్క మాట అడగనా నాన్నగారు? అడుగు బాబు. మీకు అభ్యంతరం లేకపోతే మీ దంపతులిద్దరినీ నేను పెంచుకుంటాను. మా ఊళ్ళో ప్రశాంతమైన వృద్ధాశ్రమంలో చేర్పిస్తాను. మీ జీవితాంతం మీకు తిండి, బట్ట, మందులు ఏ లోటు లేకుండా చూసుకుంటాను. మా నాన్నగారు పోయి మూడు నెలలయింది, అమ్మ పోయి రెండేళ్లయింది. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. వాళ్ళిద్దరినీ మీలో చూసుకోవటం కోసం మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఈ కోరిక కోరుతున్నాను. ఇది నా ఫోన్ నంబరు. మీరు అమ్మతో ఆలోచించి ఏ సంగతి నాకు మళ్ళీ ఇదే తారీఖులోగా ఫోన్ చేయండి. తన ఐడెంటిటీ కార్డు ఇచ్చాడు సూర్యకృష్ణ. పెన్షన్ డబ్బులు పోతాయని వాళ్ళు వెళ్ళనివ్వకపోతే చెప్పకుండా వచ్చేయండి. మిమ్మల్ని నా కన్న తల్లిదండ్రులుగా చూసుకునే పూచి నాది. నా పిల్లల మీద ప్రమాణం చేసి చెబుతున్నాను. ఒకవేళ మీకు నచ్చకపోతే నేనే మిమ్మల్ని మీ అబ్బాయి దగ్గర తిరిగి తీసుకెళ్ళి దిగబడతాను. ఏమంటారు? నాకు అంతా అయోమయంగా ఉంది బాబు. ఇంటికెళ్ళి బాగా ఆలోచించుకుని చెప్తాను అన్నాడు సత్యమూర్తి. కంగారేమి లేదండి, అమ్మతో బాగా ఆలోచించి చెప్పండి. మీకు కుదరకపోతే నేను ఇంకో జంటను వెతుక్కుంటాను అన్నాడు సూర్యకృష్ణ. నీ అంతట నువ్వు పిలిచి అందమైన జీవితం ఇస్తానంటే అంతకన్నానా బాబు, నేను మీకు ఫోన్ చేసి చెబుతాను. దగ్గరుండి బస్ ఎక్కించి వెళ్ళిపోతున్న సూర్యకృష్ణని సీట్లో కూర్చుని చూస్తూ, ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా? ఎక్కడున్నా చల్లగా ఉండు బాబు అని మనసులో దీవించాడు సత్యమూర్తి. ఒరే అబ్బాయి, లైఫ్ సర్టిఫికెట్ ఇచ్చి వచ్చాన్రా. మళ్ళీ ఏడాది వరకు పెన్షన్ డబ్బులు హాయిగా తీసుకోవచ్చు నువ్వు. పైగా నేను రిటైర్ అయి పదిహేనేళ్లు పూర్తయింది. ఇక పూర్తి పెన్షన్ కూడా వచ్చేస్తుంది. అందుకే ఒక నెల పాటు కాశీ పెడదామని నేను మీ అమ్మ మొక్కుకున్నాము. మాకు రిజర్వేషన్ చేసిపెట్టు. జీవితంలో నిన్నేది కోరలేదు, ఈ ఒక్క పని చేసి పెట్టరా. ఇంటికి వచ్చాక సత్యమూర్తి కొడుకు సూరిబాబుని అడిగాడు ప్రాధేయపడుతున్నట్టుగా. ఏం చేద్దాం అన్నట్టు పెళ్ళాంకేసి చూశాడు సూరిబాబు.
మంచి వార్త చెప్పారు మావయ్య, తప్పకుండా వెళ్ళారండి. సెలవులు దొరక్క మిమ్మల్ని ఏ పుణ్యక్షేత్రాలకి తీసుకెళ్ళలేకపోతున్నాం. మీరైనా వెళ్ళి మేం కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థించండి. కాశీ వెళ్లేందుకు రేపే మీకు టికెట్లు రిజర్వేషన్ చేయిస్తారు మీ అబ్బాయి. దూరాలోచన చేయకుండా భార్య అలా అనదు అని తెలిసిన సూరిబాబు అర్ధోక్తిగా తల ఊపటం సత్యమూర్తి దృష్టి దాటిపోలేదు. ఆ రాత్రి కొడుకు కోడలు మాట్లాడుకుంటున్న మాటలు నిద్రపట్టని ఆ దంపతులకు స్పష్టంగా వినిపించాయి. అదేమిటే, వాళ్ళు కాశీ పెడతానంటే వెంటనే ఒప్పేసుకున్నావు? ఒక్క దెబ్బకి రెండు పిట్టలండి. మీ నాన్నకి ఫుల్ పెన్షన్ వస్తుంది, ఏటీఎం కార్డు మన దగ్గరే ఉంది కాబట్టి మనం హాయిగా ఎంజాయ్ చేద్దాం. వాళ్ళకి చేసే చాకరీ తప్పుతుంది నాకు, అందుకే వెంటనే ఒప్పేసుకున్నాను. పాపం కార్డు మనం ఉంచేసుకుంటే వాళ్ళకి ఇబ్బంది కదే. ఏమీ కాదు, పొద్దున్న అరగదని టిఫిన్ ఎలాగూ చెయ్యరు, కాఫీ ఖర్చు ఒక్కటే. మధ్యాహ్నం అన్నదాన సత్రాల్లో భోజనం చేసేస్తారు, రాత్రిళ్ళు ఆ సత్రాల వాళ్లే టిఫిన్ పెట్టేస్తారు. ఉచిత సత్రాలు ఎలాగూ ఉన్నాయి, లేకపోతే ఏ అరుగు మీద కాలక్షేపం చేసేస్తారు. నెల రోజులేగా, వచ్చాక నాకు మళ్ళీ వాళ్ళ చాకరీ మందుల ఖర్చు ఎలాగూ తప్పదు. మీరు ఇంకేమో మాట్లాడకుండా రేపెళ్ళి రిజర్వేషన్ చేయించండి, అర్థమైందో? సరే. తాము ఎంత దురదృష్టవంతులు, తాము బతకడానికి ప్రభుత్వం ఇచ్చే పింఛను కూడా వాడుకోలేని దౌర్భాగ్యపు జీవితం అయిపోయింది. ఇలాగే జరుగుతుందని తనకు ముందే తెలుసు అనుకున్నాక భార్యతో సూర్యకృష్ణ గురించి విషయం అంతా కొడుకు కోడలు వినకుండా చెప్పాడు సత్యమూర్తి. తీరా మనం వెళ్ళాక అతను మనల్ని కొంతకాలం బాగానే చూసి వెళ్ళిపోమంటే? అనుమానంగా అడిగింది భార్య. అతను తన కన్న బిడ్డల మీద ప్రమాణం చేసి విజిటింగ్ కార్డు కూడా ఇచ్చాడే. అతన్ని అనుమానిస్తే మనల్ని మనం అనుమానించుకున్నట్టే. ఒకవేళ నిజంగా అలాగే జరిగితే ఎలాగో అలా కాశీ చేరి అక్కడే ప్రాణాలు వదిలేద్దాం. ఈ నరకానికి తిరిగి వచ్చే కంటే అదే నయం కదా, సరేనా అన్నాడు సత్యమూర్తి. ఆమె మళ్ళీ మాట్లాడలేదు. సరేనండి, మీ ఇష్టం అని దాని అర్థమని అతనికి తెలుసు. నెల రోజుల్లోగా వస్తుందనుకున్న సమాచారం ఉత్తరం రూపంలో పదిహేను రోజులకే రావటం సత్యమూర్తికి ఆశ్చర్యమనిపించింది. తమ కొడుక్కి కాశీ వెళ్లేందుకు టికెట్స్ బుక్ చేయమని చెప్పామని, ప్రయాణం రోజు ఎలాగైనా వైజాగ్ చేరతామని, చేరిన వెంటనే ఫోన్ చేస్తామని, తమరు వచ్చి తీసుకువెళ్ళవలసిందని రాశాడు సత్యమూర్తి ఉత్తరంలో. అనుకున్నట్టుగానే దువ్వాడ స్టేషన్ రాగానే సత్యమూర్తి సూర్యకృష్ణకు ఫోన్ చేశాడు. వైజాగ్ రైల్వే స్టేషన్లో సత్యమూర్తి దంపతులు ప్లాట్ఫారం మీద అడుగుపెట్టగానే భక్తితో ఆ దంపతులకు నమస్కరించి, రండి నాన్నగారు, రెండమ్మా అని స్వాగతించాడు. తమ కారులో ఇంటికి తీసుకువెళ్లారు. స్నానపానాదులు పలహారాలు అయ్యాక అంతా హాల్లో కూర్చున్నారు.
బాబూ, ఏమిటి ఈ ఆప్యాయత, ఏమిటి ఈ అభిమానం, ఎందుకు మీకు ఇంత దయ? కన్నపిల్లలే తమ తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో హీనంగా ఈడ్చేస్తున్న ఈ రోజుల్లో యథాలాపంగా పరిచయమై మమ్మల్ని ఇలా ఆదరించటం మేము నమ్మలేకపోతున్నాం బాబూ అన్నాడు సత్యమూర్తి. <laughs> మీకిప్పుడు నా గురించి పూర్తిగా చెబుతా నాన్నగారు. మా నాన్నగారి సంతానంలో నేను పెద్దవాణ్ణి. నాన్నగారు తొంభై మూడు సంవత్సరాలు బతికారు. ఆఖరి క్షణం వరకు ఆయన పనులు ఆయనే చేసుకునేవారు. సహజంగా జీవితంలో అరవై సంవత్సరాల పాటు మగవాడు తన కుటుంబం కోసం పాటుపడతాడు. పిల్లలు, చదువులు, పెళ్ళిళ్ళు, పురిళ్ళు అన్నీ పూర్తయి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే వరకు రక్తమాంసాలు ధారపోస్తాడు. అతనికి తన పూర్తి సహకారం అందించి భర్తలో సగభాగం అనిపించుకుంటుంది అతని భార్య. నిజానికి భర్త డబ్బు మాత్రమే సంపాదిస్తాడు. దానిని ఒబ్బిడి చేసి సంసార నావకు చుక్కానిగా భార్య ఎంతో కష్టపడుతుంది. అటువంటి సంప్రదాయం మన భారతీయ సంస్కృతిలో ఉంది. ఆ తర్వాత వారు మిగిలిన శేష జీవితాన్ని మనశ్శాంతిగా, ఆరోగ్యంగా, అందమైన జీవితం గడపాలి అన్నది నా కోరిక. అలా గడిపేలా చేయాల్సిన బాధ్యత పిల్లలది. కానీ టెక్నాలజీ అభివృద్ధి పేరుతో పుంఖానుపుంఖాలుగా అందుతున్న విజ్ఞానాన్ని కేవలం తమ స్వార్థం కోసం ఉపయోగించుకుని పాశ్చాత్య దేశాల వారి సంస్కృతిని అనుసరిస్తూ అనుకరిస్తూ తమను ఇంతవాళ్లుగా చేసిన ఆ తల్లిదండ్రుల్ని, వాళ్ల భవిష్యత్తుని వీధి పాల్చేసి అదేదో ఘనకార్యం చేసినట్టు విపరీత ప్రవృత్తితో ప్రవర్తిస్తున్న పిల్లలు ఎంతోమంది ఈనాటి సమాజంలో నాకు కనిపించారు. తాము పెద్దవాళ్లకు చేసిన ఆ అన్యాయం తమ పిల్లలు తమకు చెయ్యరనే నమ్మకంతో వారి మీద అతి ప్రేమ పెంచుకుని పిల్లల చేతుల్లో కీలుబొమ్మలుగా మారుతున్న అమ్మా నాన్నలు కూడా ఎంతోమంది. మనమలతో హాయిగా వృద్ధాప్యంలో గడపాలని, పిల్లలందరితో సంతోషంగా కలిసిమెలిసి ఉండాలని అనుకుంటున్న వృద్ధ తల్లిదండ్రుల ఆశలు అడియాసలవుతున్నాయి. ఇలా ఎన్నో కుటుంబాలను గమనించిన మీదట నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నా తల్లిదండ్రుల్ని వారి చివరి దశ వరకు నా వద్దే ఉంచుకున్నాను. నా తమ్ముళ్ళు, చెల్లెళ్ళు వాళ్ళని తమ ఇంటికి పంపమని కోరినా వాళ్ళనే నా ఇంటికి రప్పించాను. కానీ నేను నా తల్లిదండ్రుల్ని ఎవ్వరింటికి పంపలేదు. పిల్లల వల్ల ఇబ్బందులు పడుతున్న ఎంతోమంది తల్లిదండ్రులు ఈవేళ సమాజంలో ఉన్నారు. వాళ్ళందరినీ నేను సాకలేను. కనీసం ఒక్క జంటని నేను పోషించినా వారు జీవించినంతకాలం హాయిగా సంతృప్తిగా జీవిస్తారు అన్నదే నా లక్ష్యం. అలా చేయటం నాకెంతో ఇష్టం. నా అదృష్టం కొద్దీ మీరు దొరికారు. మీరు వద్దు అంటే నేను మరొకరిని వెతుక్కుంటాను, అంతేకాని నా లక్ష్యాన్ని వదులుకోను. నాకు ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల.
చదువుకునే రోజుల్లోనే వాళ్ళకి ముందే చెప్పేశాను, ఎవరినో ప్రేమించామని నాతో చెప్పడానికి భయపడి ఇంట్లో నుంచి పారిపోయి కుటుంబ పరువు బజారుకెక్కించటం లేదా ఇంటికి తీసుకొచ్చి గొడవలు చేయటం విజ్ఞుల లక్షణం కాదు. కాబట్టి మీరు చేయమంటే నేనే మీ పెళ్ళిళ్ళు చేస్తా, లేదా ఈ జీవిత భాగస్వామితో మేము సుఖపడతాము అన్న వ్యక్తుల్ని తెచ్చుకోండి, నేను సంతోషంగా పెళ్లి చేస్తా. తీరా పెళ్ళిళ్ళు చేసుకున్నాక ఇలాంటి వ్యక్తినా నేను పెళ్లి చేసుకున్నది అని మీరు బాధపడితే నా పూచి కాదు అని. నా మగపిల్లలిద్దరూ ప్రేమ వివాహాలు చేసుకున్నారు. ఒకడు అమెరికాలో, ఒకడు ఆస్ట్రేలియాలో సుఖంగా ఉన్నారు పిల్లా పాపలతో. నా కుమార్తె మాత్రం నే తెచ్చిన సంబంధాన్ని ఒప్పుకొని హైదరాబాదులో సుఖంగా కాపురం చేసుకుంటోంది. నేను రిటైర్ అయ్యాను. నేను నా భార్య ఓపికన్నంతలో పుణ్యక్షేత్రాలన్నీ తిరిగాం. ఒక సంవత్సరంలో ఆరు నెలలు అమెరికా, రెండో సంవత్సరంలో ఆరు నెలలు ఆస్ట్రేలియా వెళ్తాం పిల్లలింటికి. మనవలతో ఆనందంగా గడుపుతాం. ఆయా దేశాలు వెళ్ళేటప్పుడు హైదరాబాద్ అమ్మాయి గారింట్లో వెళ్ళేటప్పుడు పది రోజులు, వచ్చేటప్పుడు పది రోజులు ఉండి తిరిగి మా స్వస్థలం వైజాగ్లో ఈ ఇంటికి చేరతాం. మేము ఇక్కడే శాశ్వతంగా ఉంటే మిమ్మల్ని మాతోనే ఉంచుకునేవాళ్ళం. కానీ ఓపిక ఉన్నంతకాలం మాకు ఈ తిరుగుడు తప్పదు నాన్నగారు. మిమ్మల్ని ఈ కాలనీలో ఉన్న వృద్ధాశ్రమంలో చేర్పిస్తాను. మహా అయితే మీ ఇద్దరికీ నెలకి పదిహేను వేలు అవుతుంది. మాకు ఒక పదిహేను వేలు అవుతుంది. నా పెన్షన్ అందుకు సరిపోతుంది. పెద్దలిచ్చిన స్థిరాస్తులతో మిగతా ఖర్చులన్నీ మీటవుతాను. ఇప్పుడు చెప్పండి నాన్నగారు, మీరు కూడా ఇక మీదట అందమైన జీవితం గడపాలని నా కోరిక. మీకు ఎప్పుడు వెళ్ళిపోవాలనుకుంటే అప్పుడు నిర్మోహమాటంగా నాతో చెప్పండి. మీ ఇంటి దగ్గర మిమ్మల్ని క్షేమంగా అప్పగించే పూచీ మాది. ఏమంటారు? సూర్యకృష్ణ చెబుతున్నంతసేపు గర్భగుడిలో పీఠం మీద కూర్చున్న భగవంతుణ్ణి చూసినంత పవిత్రంగా చూస్తూ విన్న సత్యమూర్తి వద్దన్నా ఆగని కన్నీళ్లను తుడుచుకుంటూ, బాబూ చిన్నవాడివైపోయావు, మీ అమ్మ కడుపు చల్లగా మానవ సేవే మాధవ సేవగా భావిస్తున్న నీ దగ్గర మా శేష జీవితం సుఖంగా జరిగిపోతుందన్న దృఢ నమ్మకాన్నిచ్చావు. నీలోని ఆ మాధవునికి మా దంపతుల నమస్కారాలు నాన్న అంటూ సూర్యకృష్ణను కౌగలించుకుని సంతృప్తితో కళ్ళు మూసుకున్నాడు. తన కన్న తండ్రి పునరుజ్జీవితుడై తిరిగి వచ్చినట్లే అనుభూతి చెందాడు సూర్యకృష్ణ. ఆరు వందల డెబ్భై ఐదవ వినిపించే కథ V K six seven five Shri Kothapalli Udayababu గారి కథ పడమటి సూర్యోదయం విన్నారు. ఈ కథ నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.